Praise the lord. దేవుడికి మహిమ కలుగును గాక. కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. దేవుడి మహాకృపను బట్టి ప్రతిదినము ఉదయకాలం దేవుని వాగ్దానం కొరకు కనిపెడుతూ ఆయన వాగ్దానాలు నమ్మి మన జీవితంలో దేవుడు నెరవేరుస్తాడని విశ్వాసంతో ఎదురు చూస్తున్న మనము దేవునికి ఇష్టమైన ప్రజలంగా ఉన్నాము. దేవుడి కృప సమాధానాలు మీ అందరికీ తోడుగా ఉండునుగాక. దేవుడు మనకిస్తున్న ఈ ఉదయకాలం వాగ్దానం ఏమిటంటే లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఏడవ వచనం. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మన జీవితంలో ఎన్నెన్నో వాగ్దానాలు చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథమే వాగ్దానాల నిలయం. ప్రతిరోజు కూడా మనం వాగ్దానాలు నమ్ముతూ ఈ వాగ్దానం నా జీవితంలో తప్పక నెరవేరుస్తావు ప్రభువా అని మనం ఎందరైతే విశ్వాసంతో ఎదురు చూస్తున్నారో అటువంటి వారి జీవితంలో తప్పక ఆయన నెరవేర్చే దేవుడు. ఎందుకంటే ఎలిజబెత్ జకర్యాలు దేవుని సన్నిధిలో వారు సేవ చేస్తూ నిరపరాధులుగా నిందారహితులుగా చాలా పరిశుద్ధంగా జీవిస్తూ వారు దేవుని యొక్క సకల విధములైన ఆజ్ఞలు పాటిస్తూ దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు వారికి వృద్ధాప్యములో గొడ్రాలుగా ఉన్నటువంటి ఎలిజబెత్కు గర్భాన్ని తెరిచి సంతానాన్ని దేవుడు ఇస్త ఇచ్చాడు. అయితే ఇక్కడ మరియ కూడా దేవుడు కృప కొరకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు కన్యకగా ఉన్నటువంటి ఆమె ఆమెను పరిశుద్ధ కన్యకగా ఉన్న ఆమె జీవితంలో పరిశుద్ధాత్మ రూపంగా ఆయన గర్భంలో ప్రవేశించి లోక రక్షణార్థమై లోక కళ్యాణం కొరకు ఈ లోకానికి భూమి మీద ఉద్భవించటానికి దేవుడు మరియను ఏర్పాటు చేసుకున్నాడు. ఇది దేవుడు మహాకృప ఆమె జీవితంలో దేవుడు నెరవేర్చడానికి ఇష్టపడుతున్నటువంటి ఆ దేవాది దేవుడు ఆమెను ఒక ఒక ఆమె జీవితంలో ఒక ఉన్నతమైన స్థితిని కలగజేశాడు. అయితే ఆయన ఆయన ఇచ్చిన ప్రతి మాట, ఆయన చేసిన ప్రతి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చడానికి గొప్ప ఉన్నతమైన ఆశయం కలిగిన ఆ దేవాది దేవుడు. అయితే దేవుడిచ్చిన ప్రతి మాట మన జీవితంలో ఎన్నో మాటలు మనం దేవుడి సన్నిధిలో తీర్మానాలు చేసుకుంటూ ఉంటాం. నేను ప్రార్థన చేస్తాను, ఎక్కువ సమయం ప్రార్థన చేస్తాను, ఇన్నిసార్లు ప్రార్థన చేసుకుంటాను, లేకపోతే నేను నమ్మకంగా దేవుని సన్నిధిలో ఆరాధన చేస్తాను, ఏ ఒక్క ఆదివారం నేను మానను, లేకపోతే నేను ఉపవాసాలు నమ్మకంగా దేవుని సన్నిధిలో నేను చేస్తాను, వారానికి రెండు దినాలు లేకపోతే మూడు దినాలని మనం అనేక సార్లు దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకుంటాం. అంతేకాకుండా దేవునికి నేను దశమ భాగం కరెక్ట్గా ఇస్తాను అని కూడా చాలాసార్లు మనం తీర్మానం చేసుకుంటాం. మాట దేవుడికి ఇస్తాం కానీ ఆ మాటలో మనం నిలబడలేకపోతుంటాం. మనకున్న పరిస్థితులను బట్టి తప్పిపోతుంటాం. మన ఈ లోకంలో మన ప్రయాణాల్లో ఎన్నెన్నో మార్పులు మన జీవితంలో జరిగిపోతూ ఉంటాయి. కానీ దేవుడు మాత్రం ఆయన ఇచ్చిన మాట ఏమాత్రము కూడా నిరర్ధకము చెయ్యడు. అది ఖచ్చితం. ఆయన మాట ఖచ్చితంగా మాట ఇచ్చాడంటే అది నెరవేరుస్తాడు. మన జీవితాల్లో మనము దేవుడు ఏ విధంగా మన మన జీవితాల్లో ఆయన ఇచ్చిన మాట నెరవేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాడో మనము కూడా ఈ ఉదయకాలం దేవుని సన్నిధిలో మనం చేసుకున్న తీర్మానాలు జ్ఞాపకం చేసుకుని మన జీవితంలో ఎన్నో కష్టాలు, శ్రమలు, బాధలు ఎదురవుతున్నా దేవుడు చేసిన మాట ఏ విధంగా, దేవుడిచ్చిన వాగ్దానం ఏ విధంగా నెరవేర్చుకుంటున్నాడో మనము కూడా ఎన్ ఎటువంటి పరిస్థితి వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని మన జీవితంలో అలల్లాంటి సమస్యలు వచ్చి మనం మాట తప్పే పరిస్థితి ఏర్పడుతున్నా కానీ దేవుడు వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు ఏ విధంగా ఖచ్చితంగా ఆయన వాగ్దానంలో నిలబడి మన జీవితంలో నెరవేరుస్తున్నాడో మనం కూడా ఆయన జీవితంలో అట్టి రీతిగా నెరవేర్చడానికి ఇష్టపడదాం. ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి కష్టంలో ఉన్నప్పటికీ కూడా మనము ఆయనకిచ్చిన మాట మనం నెరవేర్చుకుంటే మన జీవితంలో ఆయన గొప్ప కార్యాలు చేయడానికి, ఆయన ఉన్నతమైన స్థితిలో మనం నిలబెట్టడానికి, మనకు అనేకమైన మేలులు చేయడానికి ఈ విధంగా ఎలిజబెత్ జకర్యాలు యథార్థంగా ఉన్నారు కాబట్టి వారిని ఏ రీతిగా వృద్ధాప్యంలో ఉన్న సిగ్గుపడనివ్వకుండా ఒక ఉన్నతమైన కార్యం వారి జీవితంలో నెరవేర్చాడు. అట్టి రీతిగా మన జీవితంలో కూడా నెరవేర్చడానికి ఆయన మనకు మాట ఇస్తున్నాడు. ఈ ఉదయకాలము ఆయన వాగ్దానాన్ని నమ్ముదాం. ఏదైతే మనము ఆయనకు అప్పగించుకుంటున్నాం, ఏదైతే మనం ఆయన సన్నిలో తీర్మానించుకుంటున్నామో దానిలో నిలబడడానికి ఇష్టపడినట్లయితే దేవుడు తప్పనిసరిగా మనకు అనేక మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమగల దేవా, నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. మేము కూడా అనేక సార్లు మాట ఇస్తున్నాము కానీ నీకు మేము నెరవేర్చుకోలేకపోతున్నాం, తప్పిపోతున్నాం. దయతో ఈ ఉదయకాలం అయ్యా, ఏ సహోదరి, ఏ సహోదరుడు ఇదిగో ప్రభా నేను ఈ మాట ఇచ్చాను, నేను తప్పకుండా నేను నెరవేర్చుకుంటాను ప్రభా అని మోకరిస్తున్నాడు. ఆ కుమారుడి జీవితంలో, ఆ కుమార్తె జీవితంలో తప్పకుండా వారి జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యాలు జరిగి నీవు చేసిన ప్రతి వాగ్దానం నెరవేర్చబడి వారి ఆశలు, వారి కోరికలు నెరవేర్చమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.